అటెన్షన్ చంద్రబాబు! నిబంధనల చట్రంలో రాజధాని ప్లాట్లు విభజించుకోలేక, విక్రయించలేక రైతుల పాట్లు. వెయ్యి, రెండు వేల గజాల ప్లాట్లను కొనేవారెవరు? నాడు అవగాహన లేక పెద్ద ప్లాట్లు ఎంచుకున్న రైతులు నేడు విభజనకు నిబంధనలు ఒప్పుకోవంటున్న అధికారులు. నగరం అందం పేరుతో అర్ధంలేని ఆంక్షలు. సంక్లిష్టంగా మారిన సింగపూర్ మాస్టర్ ప్లాన్. సీఎం జోక్యం చేసుకోవాలని రైతుల విన్నపం. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి ముఖ్య గమనిక: అధికారం మారినా, అమరావతి మళ్లీ పట్టాలపైకి ఎక్కినా రాజధాని ప్రాంతంలో రియల్ ఎస్టేట్ ఎందుకు ఊపందుకోవడం లేదో గమనించండి. అభివృద్ధికి ఆటంకంగా మారిన నిబంధనల చట్టాన్ని సడలించండి. సింగపూర్ మాస్టర్ ప్లాన్ను స్థానిక అవసరాలకు అనుగుణంగా సవరించండి. అధికారులు ఆంక్షల కొరడాను పక్కన పెట్టి మనసు పెట్టి ఆలోచించాలని ఆదేశించండి. ఇంతటి ఆందోళనకు కారణమవుతున్న ఆ సమస్య ఇదే. మీ ఊళ్లో మీకు ఐదు వందలు గజాల స్థలం ఉంది. అత్యవసరంగా డబ్బు అవసరమొచ్చింది. ఉన్న స్థలంలో సగం విక్రయించగా వచ్చిన సొమ్ముతో కష్టం తీరింది. మరో రెండు వందల యాభై గజాల స్థలం మిగిలే ఉంది. ఇక సమస్యేమీ లేదు. ఇది ఎక్కడైనా జరిగేదే. ఎవరైనా అనుసరించే అత్యవసర ప్రణాళికే కాని అమరావతిలో ఇది కుదరదు. రాజధాని కోసం భూములిచ్చిన రైతులకు ఇలాంటి అవకాశమే లేదు. ఇచ్చిన భూమికి బదులుగా ప్రభుత్వం నుంచి తీసుకున్న రిటర్నబుల్ ప్లాటును ముక్కలుగా విడదీసేందుకు వీల్లేకుండా నిబంధనల చట్రంలో బంధించారు. అమ్మితే మొత్తం ప్లాటు విక్రయించాలి, లేదంటే లేదు. చివరికి వారసులకు పంపకాలు చేసేందుకు వీల్లేకుండా ఇరికించేశారు. అమరావతి కోసం రైతులు చేసిన త్యాగం అసామాన్యమైనది. ప్రభుత్వం నుంచి ఒక్క రూపాయి తీసుకోకుండా తమ భూములు అప్పగించారు. ఇక్కడ రాజధాని వస్తుంది, మీరు ఇచ్చిన భూములకు ప్రతిగా అభివృద్ధి చేసిన రిటర్నబుల్ ప్లాట్లు ఇస్తాం, వాటిని విక్రయించుకుంటే చాలా డబ్బులొస్తాయి అని అప్పట్లో చంద్రబాబు ప్రభుత్వం చెప్పిన మాటలను నమ్మి భూములు అప్పగించారు. సగటున ఎకరం ఇచ్చిన రైతుకు రిటర్నబుల్ ప్లాటుగా ఒక వెయ్యి గజాల భూమిని నివాసం కోసం కేటాయించారు. మరో రెండు వందలు మూడు వందలు గజాల వరకు కమర్షియల్ ప్లాటు ఇచ్చారు. రెసిడెన్షియల్ కింద రెండు వందల యాభై గజాలు, ఐదు వందలు గజాలు, ఏడు వందలు గజాలు, ఒక వెయ్యి గజాలు, ఇంకా ఆపైన విస్తీర్ణమున్న ప్లాట్లను ఎంచుకునే అవకాశం కల్పించారు. తాము ఇచ్చిన భూమికి బదులుగా ఇస్తున్న విస్తీర్ణానికి తగినట్లుగా ఆయా ప్లాట్లను రైతులు ఎంచుకోవచ్చు. ఉదాహరణకు ఒక రైతుకు వెయ్యి గజాల రిటర్నబుల్ ప్లాటు వస్తే రెండు వందల యాభై గజాల ప్లాట్లు రెండు, ఐదు వందలు గజాల్లో ఒకటి ఎంచుకోవచ్చు, లేదా నాలుగు రెండు వందల యాభై గజాల ప్లాట్లు తీసుకోవచ్చు. రాజధాని వస్తోందన్న ఆనందంలో ఉన్న చాలామంది రైతులకు ఈ ఆప్షన్లు అర్థం కాలేదు. సింగిల్ బిట్ పెద్దగా ఉంటే సూపర్ కదా అని భావించి వెయ్యి గజాలు, రెండు వేల గజాల ప్లాట్లకు ఆప్షన్ పెట్టుకున్నారు. అధికారులు ఇచ్చిన రాజధాని పనులయ్యాక సొంతానికి కొంత ఉంచుకుని మిగతాది విభజించి అమ్ముకోవచ్చని భా ప్లాట్లు తీసుకుంటూ అధికారులు ఇచ్చిన భారీ పుస్తకాలాంటి డాక్యుమెంట్లలో సంతకాలు పెట్టేశారు. ఆ రోజున్న పరిస్థితి అలాంటిది. అదేం కుదరదు. ఇటీవల తుళ్లూరుకు చెందిన నారాయణ స్వామి అనే రైతు సిఆర్డీఏ ఆఫీస్కు వెళ్లారు. తనకిచ్చిన ఒక వెయ్యి గజాల ప్లాటును మరో ఏడు వందలు గజాల ప్లాటును విభజించాలని కోరారు. అలా కుదరదండి, ప్లాటును విభజించలేం. మీరు పెట్టిన ఆప్షన్ ప్రకారం ప్లాటు ఇచ్చాం, దానిని అలాగే ఉంచాలి అని అధికారి స్పష్టం చేశారు. సమాధానంగా అను దృష్టిలో మా ఇష్టం కాదా అని ఆ రైతు అడగ్గా అధికారి ఆయన చేతిలో ఓ పత్రం పెట్టి చదువుకోమన్నారు. ఆంధ్రప్రదేశ్ భూ సమీకరణ పథకము రాజధాని రైతులకు ప్లాట్ల కేటాయింపు విధానం అనే ట్యాగ్ ఉన్న ఆ పత్రంలో తొమ్మిదవ పేజీలోని మూడవ అంశాన్ని ప్రకారం ఒకసారి కేటాయించిన ప్లాటును తర్వాత విభజించుకోవచ్చా చంగా ఉంది. ఆ సందర్భంగా ఎటువంటి నిబంధనలు అన్న ప్రశ్నకు సమాధానంగా రాజధాని నగర అందాన్ని, మౌలిక సదుపాయాలను దృష్టిలో ఉంచుకుని తొమ్మిది పాయింట్ ఒకటి ఎనిమిది నమూనాలో కోరుకున్న తర్వాత ఆ ప్లాట్ల విభజనకు అంగీకరించబడదు అని అందులో స్పష్టంగా ఉంది. దీంతో ఆ రైతు దిగ్భ్రాంతికి గురయ్యారు. అప్పటికే ఆ ఆఫీసు వద్ద ఇలాంటి సమస్యనెదుర్కొంటున్న రైతులు మరో పాతిక మందిపైనే ఉన్నారు. అంతా కలిసి ఆ అధికారిపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. రాజధానికి భూములు ఇచ్చిన రైతులుగా మేం ఎలాంటి కండీషన్లు పెట్టలేదు. మాకిచ్చిన భూములను ఎలా వాడుకోవాలో మీరు కండీషన్లు పెట్టడం ఏమిటి? ఇదెక్కడి న్యాయం అని నిలదీశారు. దీంతో అధికారి ఆఫీసు లోపలికి వెళ్లి రెండు వేల పంతొమ్మిదికి ముందు ఆయా షరతులకు ఒప్పుకునే ప్లాట్లు తీసుకున్నారంటూ పత్రాలపై పెట్టిన సంతకాలు చూపించారు. ఇలాంటి షరతులు తమకు అప్పట్లో అర్థం కాలేదని, రాజధాని వస్తుందన్న సంతోషంలో అధికారులు కోరిన చోటల్లా సంతకాలు చేశామని, ఈ రూల్ తీసేయాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు. ఆచరణాత్మకమేనా? రాయపూడికి చెందిన ఒక రైతుకు తాను ఇచ్చిన భూమికి బదులుగా ఐదు వేల గజాల విస్తీర్ణంలో రిటర్నబుల్ ప్లాట్లు తీసుకునే అవకాశం వచ్చింది. అయితే ఆయన కూడా అప్పట్లో అమాయకంగా ఆలోచించి సింగిల్ బిట్ పెద్దగా ఉంటే బాగుంటుందని రెండు వేల ఐదు వందలు గజాలున్న రెండు ప్లాట్లు ఎంచుకున్నారు. ఇప్పుడు పరిస్థితి ఏమిటంటే పీకల్లోతు అవసరాలున్న ఆ ప్లాట్లను అమ్ముకోలేకపోతున్నారు. రెండు వేల ఐదు వందలు గజాల ప్లాటును ముక్కలు చేయడానికి వీల్లేదు, ఒక్కరికే అమ్మాలి అంటే దాని విలువ ఇప్పుడున్న ధర కనీసం పది కోట్లు. అంత పెద్ద స్థాయి బయ్యర్ ఎక్కడ దొరకాలి? ఐదు వందలు గజాలు ఆ పైన విస్తీర్ణమున్న రిటర్నబుల్ ప్లాట్లు ఎంచుకున్న అనేక మంది రైతులు ఎదుర్కొంటున్న సమస్య ఇది. పేరుకే ఆ ప్లాట్లకు విలువ, కాని కొనేవారు దొరకడం లేదు. విభజించి విక్రయిద్దామంటే నిబంధనలు ఒప్పుకోవడం లేదు. వారసులకు పంచలేరు. రిటర్నబుల్ ప్లాట్లలో కొంత విభజించి విక్రయించి ఆర్థిక అవసరాలు తీర్చుకోవాలని చాలామంది రైతులు భావిస్తున్నారు. మరికొందరు తమ వారసులకు పంపకాలు చేయాలనుకుంటున్నారు. కాని ఆంధ్రప్రదేశ్ భూ సమీకరణ పథకము రాజధాని రైతులకు ప్లాట్ల కేటాయింపు విధానం అందుకు వీల్లేకుండా చేస్తోంది. అవసరాలకు ఆదుకోని ఆస్తి ఎందుకన్నట్లుగా పరిస్థితి తయారైంది. అమరావతి పరిధిలో ఇప్పుడున్న ధరల ప్రకారం వెయ్యి రెండు వేల గజాలు కుని ఇల్లు కట్టుకోవాలంటే అంబానీ, అదానీ లాంటి బడా బాబులకే సాధ్యం. ఇది అయ్యే పనేనా? అప్పుడు లేని చర్చ. రాజధానికి రైతులు భూములు ఇచ్చేటప్పుడు అందం, సింగపూర్ స్థాయి అనే చర్చ రాలేదు. ఆ పేరిట భూసేకరణ చేయలేదు. రైతుల శ్రేయస్సు, సంక్షేమం కోరే రాజధాని నిర్మాణం అని నాటి ప్రభుత్వ పెద్దలు, అధికారులు ప్రచారం చేశారు. అయినా కూడా తొలుత రైతులంతా ఒప్పుకోలేదు. దీంతో నాటి ముఖ్యమంత్రి చంద్రబాబు రంగంలోకి దిగి రైతులతో సంప్రదింపులు జరిపారు. రైతులు కోరుకున్న చోటే రిటర్నబుల్ ప్లాట్లు ఇస్తామని, వారి సంతృప్తే తమకు కీలకం అని ప్రభుత్వ పెద్దలు ఊరూరా తిరిగి ప్రచారం చేశారు. అదే సమయంలో అధికారులు రాజధాని అందం పేరుతో ప్లాట్ల విభజనకు అడ్డుకట్ట వేశారు. బాబు పరిష్కరించాలి. అమరావతి రాజధాని నగరం రైతుల త్యాగాల పునాదులపై నిర్మితమవుతోంది. అదే రైతులను కష్టపెట్టి వారి సమస్యలను పెంచి కేవలం అందమైన ప్లాన్ అంటూ పరుగులు తీస్తే సమస్యలు తీవ్రమయ్యే ప్రమాదం ఉందనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. ముఖ్యమంత్రి చంద్రబాబు జోక్యం చేసుకుని ప్లాట్ల విభజనకు అవకాశం ఇచ్చేలా చట్టాలు, నిబంధనలను మార్చాలని రైతులు కోరుతున్నారు. ఇక్కడ గమనించవలసిన విషయం ఒకటి, ఈ ఆప్షన్లు అర్థం కాలేదు అంటున్నారు. అర్థం కాకపోతే అధికారులను అడిగి తెలుసుకోవాలి. అంతేగాని ఇప్పుడు ఇరికించేశారు అనడం ఎంతవరకు సమంజసం? ఇంకొకటి గుర్తుపెట్టుకోవలసిన విషయం, రైతులకు రిటర్నబుల్ ప్లాట్లకు సంబంధించిన డాక్యుమెంట్లు ఇచ్చినప్పుడు డాక్యుమెంట్లలో ఈ నిబంధనలు పొందుపరిచారు. ఇలా నిబంధనలు ఉన్నాయి కాబట్టే అప్పట్లో రైతులను మీకు ఎంత సైజులో ప్లాట్లు కావాలో ఎంచుకోమనే ఆప్షన్ ఇచ్చారు. అన్యాయం చేయొద్దు. రాజధాని కోసం భూములను త్యాగం చేసిన మమ్మల్ని కష్టపెట్టి అందమైన నగరం ఎలా నిర్మిస్తారు? రైతులను నమ్ముకుంటే నష్టపోయిన వారెవ్వరూ లేరు. ఇక్కడ రైతులే నష్టపోతూ రాజధానికి ప్రాణం పోశారు. ఇలాంటి చోట రైతుల డిమాండ్ను పట్టించుకోకుండా అడ్డుగోడల్లా రూల్స్ పెడితే ఎలా? ఈ విషయంలో ప్రభుత్వం తక్షణమే జోక్యం చేసుకోవాలి. పెద్ద ప్లాట్ల పునర్విభజన, అమ్మకాలకు వీలు కల్పించాలి. అధికారుల నివేదికలనే పరిగణనలోకి తీసుకుంటే రైతులు అన్యాయమైపోతారు. వెంకటేశ్వర్లు, తుళ్లూరు. రాజధాని మాస్టర్ ప్లాన్ను సింగపూర్ ప్రభుత్వం ఉచితంగా రూపొందించి ఇచ్చింది. రాజధాని ప్రాంతం అందంగా, ప్రణాళికాబద్ధంగా ఉండాలి అనేదే సింగపూర్ ప్రభుత్వ కాన్సెప్ట్. ఈ నేపథ్యంలోనే అధికారులు రిటర్నబుల్ ప్లాట్ల విభజనకు వీల్లేకుండా నిబంధనలు విధించారు. ఇప్పుడు అదే పెద్ద సమస్యలాగా మారింది. సింగపూర్ ప్రమాణాలు, పరిస్థితులు వేరు, మన పరిస్థితులు వేరు. ప్రభుత్వ భవనాలు, ఆఫీసులను అందంగా నిర్మించుకోవచ్చు. కానీ రైతులకు ఇచ్చిన రిటర్నబుల్ ప్లాట్ల విభజనపై ఆంక్షలు విధించడమేమిటి? అందులో హేతుబద్ధత ఎక్కడుంది? మరీ అగ్గిపెట్టెల్లాంటి నివాసాలు ఉండకూడదంటే అర్థముంది. అందుకోసం ఒక ప్లాటు కనీసం రెండు వందల యాభై గజాలకు తగ్గొద్దని చెప్పొచ్చు. కానీ వెయ్యి, రెండు వేలు, రెండున్నర వేల గజాలు ఇలా మొదట్లో ఆప్షన్ పెట్టి తీసుకున్న ప్లాటు విభజన కుదరదనడమే అసలు సమస్య.